Hi friends, thanks for visiting my channel. Please subscribe. ఈరోజు మనం panasapandu దాని యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఆకర్షణీయమైన రంగులో చూసేందుకు ఎంతో చక్కగా కనిపిస్తాయి పనస పండ్లు. తీయని రుచికి ఇవి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పవచ్చు. వేరే ఏ పండ్లలోనూ లేని నోరూరించే రుచి వీటిలో ఉంటుంది. అయితే కేవలం రుచి మాత్రమే కాదు, పనస పండ్లను తినటం వల్ల మనకు అనేక రకాల ఆరోగ్యకర ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పనస పండ్లను రెగ్యులర్గా తింటే పురుషుల్లో శృంగార సామర్థ్యం పెరుగుతుంది, వీర్యకణాలు వృద్ధి చెందుతాయి, సంతానం కలిగే అవకాశాలు రెట్టింపు అవుతాయి మరియు శరీరానికి శక్తి బాగా అందుతుంది. శారీరక శ్రమ ఎక్కువగా చేసేవారు, వ్యాయామం చేసేవారు, పిల్లలు ఈ పండును తింటుంటే రోజంతటికీ కావలసిన శక్తి ఈ panasapandu నుంచి లభిస్తుంది. దీంతో ఉత్సాహంగా ఉల్లాసంగా పనిచేస్తారు. మరియు పనస పండ్లలో పాలకన్నా ఎక్కువ మోతాదులో కాల్షియం ఉంటుంది. కనుక ఈ పండ్లను రోజు తింటుంటే కాల్షియం ఎక్కువగా అంది ఎముకలు దృఢంగా మారతాయి. ఎదిగే పిల్లలు తింటే పోషణ అంది ఎముకలు బాగా పెరుగుతాయి, కీళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి, కంటి సమస్యలు పోతాయి, దృష్టి మెరుగుపడుతుంది, శుక్లాలు వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పనస పండ్లలో పుష్కలంగా ఉంటాయి. దీంతో ఈ వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి, ఇన్ఫెక్షన్లను తగ్గిస్తాయి, రోగాల బారిన పడకుండా ఉంటారు, రక్త సరఫరా మెరుగుపడుతుంది, రక్తనాళాల్లో ఉండే అడ్డంకులు కూడా తొలగిపోతాయి, గుండె సమస్యలు దరిచేరనీయదు, బీపీ కంట్రోల్లో ఉంచుతుంది. ఈ పండులో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణ సమస్యలు రావు. గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం ఇటువంటి ఈ రోజుల్లో ప్రతి ఒక్క మనిషి జీవితంలో చాలా మరి ప్రథమ రోలుగా ఉంటున్నాయి. అటువంటివి కూడా ఇది దరిచేరనీయదు. పనస పండులో కాపర్ ఎక్కువగా ఉంటుంది. ఇది థైరాయిడ్ గ్రంథి పనితీరుకు ఎంతగానో అవసరం. దీంతో థైరాయిడ్ సమస్య కూడా రాకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.